హాయ్, హలో, నమస్తే, welcome to S A S T V. నేను మీ చందు. ప్రజెంట్ మనం అయితే nellore V R C centre దగ్గర అయితే ఉన్నాం అనమాట. V R C centre అనే ముందు V R C clock tower అని చెప్పాలి మీ అందరికీ. ఎందుకంటే మీరు బ్యాక్గ్రౌండ్లో చూసినట్టయితే V R C clock tower ఏదైతే ఉందో ఒక హిస్టారికల్ స్పాట్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఎప్పుడో బ్రిటిష్ నాటకాలం ఉందని చెప్పి చెప్తూ ఉంటారు అందరూ. అది బ్రిటిష్ కాలం ఉందా లేకపోతే మన ఇండియన్స్ కట్టిందేనా అనే విషయాన్ని మీకు తెలుసుంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. అయితే ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఈ క్లాక్ టవర్ ఏదైతే ఉందో మన ఈ సెంటర్కే ఒక పేరుగా మారిందనమాట, V R C clock tower అని చెప్పేసి. ఎవరైనా బయట నుంచి రావచ్చు, వచ్చిన వాళ్ళు కానీ వచ్చి ఎవరైనా వస్తే ఎక్కడున్నావు అంటే V R C clock tower దగ్గర ఉన్నాను అని చెప్పి చెప్పే పరిస్థితి అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ ఆ క్లాక్ టవర్ ఏదైతే ఉందో ఆ టైం అయితే పనిచేయట్లేదు, రాంగ్ టైం అయితే చూపిస్తుంది. గతంలో పూర్వ రోజుల్లో చూసుకున్నట్టయితే, గతంలో పాత రోజుల్లో చూసుకున్నట్టయితే ఎండను బట్టి టైం అయితే చూపించేవాళ్ళు అనమాట. ఆ ఎండ కరెక్ట్గా నడినెత్తున ఉంటే పన్నెండు, కొంచెం దాటితే ఒకటి, అలా క్యాలిక్యులేట్ చేసేవాళ్ళు అనమాట. అయితే ఇప్పుడు ఈ బ్యాక్గ్రౌండ్లో మీరు చూస్తున్న క్లాక్ టవర్ ఏదైతే ఉందో అది పని చేయకపోవడం వల్ల ఒక బ్యూటీ స్పాట్ని మన nellore వాళ్ళు కోల్పోయినట్టే అని చెప్పుకోవచ్చు. అండ్ అంతేకాకుండా జనాలు ఎవరైతే ఉన్నారో అక్కడే కూర్చొని ఆ పక్కన గోడ పైన కూర్చొని సిగరెట్లు, గుట్కాలు, పాన్ పరాకులు ఇవన్నీ వేస్తూ ఆ ప్రాంతాన్ని కూడా చాలా గలీజ్గా మార్చేస్తూ ఉన్నారు. కొంతమంది అయితే అక్కడే మల విసర్జనాలు చేయడం ఇలాంటి కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నారు. ఇలా కాకుండా దీనిపైన చర్యలు తీసుకొని అధికారులు మళ్ళీ మన నెల్లూరుకి ఒక బ్యూటీ స్పాట్ ఏదైతే ఉందో దీన్ని కాపాడుకొని ఆ టయాన్ని మళ్ళీ కానీ మనం రెడీ చేసి మంచి స్పాట్గా మారిస్తే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే బయట నుంచి కూడా ఈ సిటీ డెవలప్ అవుతూ ఉంటే బయట నుంచి కూడా జనాలు వస్తూ ఉంటారు చూడడానికి. బీచ్లు కానీ వచ్చి ఇవన్నీ ఉన్నాయి మన nellore జిల్లాలో. అలాగే సెంటర్ ఏదైతే ఉందో దీంట్లో కూడా ఖచ్చితంగా వస్తారు. వచ్చి చూసినప్పుడు రాంగ్ టైం కాకుండా కరెక్ట్గా పనిచేస్తుంది అని చెప్పి తెలియజేసుకుంటే వాళ్ళు ఎంత అద్భుతంగా సంతోషంగా ఉంటారో మీరే ఆలోచించుకోండి. మన నెల్లూరులో ఉంది కాబట్టి అధికారులు ఇట్లా ఉంది. అదే ఇదే స్పాట్ వేరే దేశంలో కానివచ్చు, వేరే రాష్ట్రంలో ఇంకెక్కడైనా ఉంటే ఇంకా అద్భుతంగా వాళ్ళు అయితే ఖచ్చితంగా చేసుకుని ఉంటారు. మన అధికారులు కూడా స్పందించి దీన్ని కానీ మంచిగా మళ్ళీ రూపొందించి అద్భుతమైన బ్యూటీ స్పాట్ ఏదైతే ఉందో దీన్ని కానీ మళ్ళీ రెనోవేట్ చేసి అందుబాటులోకి తీసుకొస్తే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. మరి ఇంకో మెయిన్ విషయం చూసుకున్నట్లయితే V R C clock tower అనగానే దాని పక్కనే ఉన్న విఆర్ లా కాలేజ్ కానివ్వచ్చు, విఆర్ స్కూల్ కానివ్వచ్చు, అంటే అంతే పక్కనే ఉన్న టౌన్ హాల్ కూడా మనందరికి గుర్తొస్తూ ఉంటాయి అన్నమాట. ప్రజెంట్ మనమైతే క్లాక్ టవర్ దగ్గరే ఉన్నాం అనమాట. అయితే ఈ క్లాక్ టవర్ ఏదైతే ఉందో ఒక హిస్టరీ అని చెప్పుకోవచ్చు. మన నెల్లూరుకి క్లాక్ టవర్ అంటే బయట నుంచి ఎవరైనా వచ్చారంటే ఎక్కడున్నావు అంటే క్లాక్ టవర్ దగ్గర ఉన్నాను అని చెప్పే ఒక ఇది ఉందన్నమాట ఈ సెంటర్కి.
Symbol symbol.
అయితే ఈ కాలక్రమేణా కూడా ఈ టవర్ ఎలా మారిపోయిందంటే ఆ టైం కూడా రాంగ్ టైం చూపించడం ఇలా జరుగుతుందన్నమాట. దీని గురించి మీకు తెలిసి మీ మాటల్లో చెప్పండి సార్.
ఇది పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదో సంవత్సరం బ్రిటిష్ పరిపాలనలో బ్రిటిష్ హయాంలో ఈ క్లాక్ టవర్ నిర్మించారు. రామలింగ శ్రేష్ఠి రావు బహదూర్ ఆయన నిర్మించాడు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో. ఆ పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది క్లాక్ టవర్ ఎందుకంటే ప్రజలకు ఆ రోజుల్లో ఏ టైం తెలిసేది కాదు. మా సూర్యుని బట్టి టైం తెలుసుకోండు. పొద్దున్న సూర్యుడు వచ్చే ఉదయిస్తే ఆరు గంటలకు, మధ్యాహ్నం పన్నెండు గంటలకు, సాయంకాలం ఆరు గంటలకు టైం వెళ్తే చాలామంది వాడి చేతి గడియాలుగా లేవు. చేతి గడియాలు లేవు కాబట్టి టైం కోసం ఈ క్లాక్ టవర్ గోడ గడియారం నిర్మించారు. ఈ గోడ గడియారం పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నిర్మించిన దానివల్ల ప్రజలకు అందుబాటులో ఉండేది. ఈ విధంగా ఆధ్యాత్మిక కట్టడాలు కానీ ఇవంతా చారిత్రాత్మక కట్టడాలు కానీ ఇవి అన్నీ ఇంతకుముందేవి. ఇదే విధంగా డౌనీ హాల్ పక్కన ఉండేది. డౌనీ హాల్ దీనికన్నా ముందు కట్టారు. ఈ పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది కట్టిన తర్వాత ఈ మధ్య దానికి మధ్యాహ్నం పన్నెండు గంటలకు, రాత్రి ఎనిమిది గంటలకు సైరన్ మోగేది. ఆ సైరన్ కూడా విఆర్ కాలేజీలో సైరన్ కరెక్ట్గా మోగితే పన్నెండు గంటలకు ఉన్నట్టు ఎనిమిది గంటలకు తెలుసు తెలుసు ఉండేది. తర్వాత పోను పోను దీనికి రూపురేఖలు మారిపోయి ఇంతకుముందు తరం వల్ల దానికి మామూలుగా సున్నం అని కొట్టారు. అప్పుడు పనిచేసింది, మళ్ళీ పనిచేయడం మానిపోయింది. ఏ విధంగా నాన్నగారు విఆర్ స్కూల్ విఆర్ తీసుకున్నాడో అదేవిధంగా దీని మీదుగా యుద్ధ పరంగా తీసుకొని అందరికీ అందుబాటులో ఉన్న మన చారిత్రక కట్టడాలు మర్చిపోకుండా ఈ తరం వాళ్ళు ముందు తరం వాళ్ళు చేసిన జ్ఞాపకాన్ని భవిష్యత్తు మర్చిపోకుండా దీని మీద చర్య తీసుకోవాల్సిందిగా మున్సిపాలిటీ వాళ్ళని కానీ ప్రైవేట్ పార్టీ కానీ కోరుతున్నాను.
అదే చూస్తున్నారు కదా, పబ్లిక్ కూడా ఎవరైతే ఉన్నారో ఏం చెప్తున్నారంటే గతంలో పోల్చుకున్నట్టయితే హిస్టరీ అప్పుడు చెప్పుకునే రోజుల్లో అయితే చాలా అద్భుతంగా ఉండేది. ఒక సైరన్ కూడా విఆర్ కాలేజ్ దగ్గర అయితే ఉండేది. ఎనిమిది గంటలకు ఒకసారి, పన్నెండు గంటలకు ఒకసారి మోగేది. చాలా అద్భుతంగా ఉండేది. కానీ కాలక్రమేణా అది దాన్ని అట్లాగే శిథిలావస్థ లాగా అయిపోయి పిల్లకాయలు ఎవరైతే ఇక్కడ కూర్చొని సిగరెట్లు తాగడం, గుట్కాలు తాగడం అలా మారిపోయింది అనమాట ఈ స్పాట్. అలా కాకుండా మళ్ళీ రెనోవేట్ చేసి దీన్ని అందుబాటులోకి తీసుకొస్తే చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పి పబ్లిక్ కూడా చెప్తూ ఉన్నారు. సో ఇప్పుడు మీరు చూస్తున్న బ్యాక్గ్రౌండ్ క్లాక్ టవర్ అయితే పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో నిర్మించింది. అయితే ఇప్పుడు రోజుల్లో ఒక బ్రిడ్జి కానివ్వచ్చు, రోడ్డు కానివ్వచ్చు, ఏదైనా నిర్మించారంటే ఒక పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, మ్యాక్స్ అంటే ఒక ఇరవై సంవత్సరాలు, సరే పాతిక పాతిక సంవత్సరాలు అనుకుందాం, దానికి ఖచ్చితంగా రూపురేఖలే మారిపోతాయి. అయితే పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో కట్టిన ఈ క్లాక్ టవర్ ఇప్పుడు కూడా ఒక చెక్కు కూడా చెదరలేదంటే ఒక్కసారి మీరే అర్థం చేసుకోండి ఎంత అద్భుతంగా డిజైన్ చేశారు దీన్ని. అయితే దాదాపుగా eighty six years eighty six years అయితే కంప్లీట్ అయిందనమాట ఈ క్లాక్ టవర్ కట్టి. అయినా కూడా చూడండి ఎంత అద్భుతంగా ఉందో. సో చూశారు కదా క్లాక్ టవరు మనకి ఒక హిస్టరీ స్పాట్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఈరోజు ఈ పరిస్థితుల్లో చూడాల్సిన పరిస్థితి అయితే వచ్చిందనమాట. చుట్టుపక్కల చూసుకున్నట్టయితే ఆ గోడలు ఏవైతే ఉన్నాయో దానికి పోస్టర్లు కానివ్వచ్చు, దానిపైన పెయింట్ వేసి ఏదన్నా అక్షరాలు ఆ నెంబర్లు అవన్నీ వేయడం వేయడం జరుగుతుంది అనమాట. చుట్టుపక్కల కూడా తిరంగాలు, సిగరెట్లు ఇవన్నీ తాగి గందరగోళంగా చేసి పెట్టేస్తున్నారు. అలా కాకుండా దీన్ని ఒక మంచిగా మళ్ళీ రీడిజైన్ చేసి అద్భుతంగా మళ్ళీ ఈ క్లాక్ టవర్ని కానీ పెట్టుకుంటే మాత్రం మన నెల్లూరుకి ఒక మంచి స్పాట్గా మారుతుంది. ఎందుకంటే నెల్లూరు సిటీ మొత్తంలో కానీ ఎక్కడైనా చూసుకుంటే ఇది ఒక్కటే ఉంది మనకి. దీన్ని మనం అద్భుతంగా కానీ డిజైన్ చేసుకోగలిగితే అదొక స్పాట్ లాగా మారిపోయి నెల్లూరు వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా దీన్ని విజిట్ చేసే విధంగా మనం అయితే మళ్ళీ దీన్ని రీడిజైన్ అయితే చేసుకోవాలి. పబ్లిక్ కూడా అదే కోరుకుంటూ ఉన్నారు. ఇది వాళ్ళ స్పెషల్ ప్రోగ్రామ్. మరో ప్రోగ్రామ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మన సాస్ టీవీని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.